Telangana ప్రజలకి ఇప్పుడు కూడా ప్రపంచం అంతా కూడా ఏంటి తెలంగాణ ప్రజలు ఎప్పుడు ఊరుకోరు, పోరాటం ఎందుకు చేస్తుంటారు, ఆమెను స్ట్రగుల్ అయ్యే. మొన్న తెలంగాణ ఉద్యమం చేసిరి, మొన్న ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని తీసివేయడం ఒకవేళ నిజంగా ఎలక్షన్ సిస్టమ్ లేకపోతే నిజాంకు వ్యతిరేకంగా ఎలా పోరాటం చేసేవాళ్ళు అలా చేసే పద్ధతి ఉండేది. అంత తిరుగుబాటు అది. ఎలక్షన్ సిస్టమ్ ఉంది కాబట్టి ఎందుకులే వాడిని ఓటుకినే ఓటు ద్వారా ఖతం చేయొచ్చు అని ఖతం చేశారు. అలాంటి ఉద్యమకారులు వీళ్ళు తెలంగాణ వాళ్ళు అనేటువంటిది ఉంటుంది. నేను విద్యార్థిగా ఒక చిన్న కుగ్రామంలో పుట్టి ఖమ్మం జిల్లాలో అనంతారం అనే గ్రామంలో నేను మా అమ్మతోటి పొలానికి పోతూ ఉంటే మా అమ్మ, ఇగో ఈ చెట్టు ఉందా, ఇది ఉంది ఏంటి ఈత చెట్లు ఉన్నాయి చూసినావా, అందులో అన్నలు కూర్చుని నేను పోతుంటే అమ్మాయి అమ్మాయి అని నన్ను పిలుస్తారు చెల్లెలుగా. నాకు అన్నం లేదమ్మా, కొంచెం అన్నం తీసుకురా అమ్మా అని వాళ్ళు చెప్తారు. నేను అన్నం వండి వాళ్ళకి పెట్టేవాడిని. అన్నలు వాళ్ళు ఇక్కడుండి పోరాటం చేస్తే ఇక్కడ ఉండేటువంటి దొరలకి, రాజకీయ వీళ్ళకి, రజాకారులకు వ్యతిరేకంగా మేము బతికాము. అన్నలు ఇగో పెద్ద మర్రి చెట్టు ఉంది మాకు, ఆ మర్రి చెట్టు చూసినా ఆ త్వరలో అన్నలు కూర్చుంటారని చెప్పింది. ఇక్కడ కూర్చుంటారు, ఇక్కడ పడుకుంటారు. ఆ ప్రదేశాలు నాకు పరిచయం చేసింది. తర్వాత రజాకారులు వస్తున్నాడు. మా అమ్మ అప్పుడే కాపురానికి వచ్చింది మా ఊరికి. ఆమెతో పాటు వచ్చినటువంటి ఆడపడుచుల్ని ఒక అరడజన మంది రజాకారులు వస్తారు, రేపు మర్డర్ అన్ని అవుతాయని వాళ్ళు ఎక్కడ పోయినా కలిసిపోతారు. ఒక్కొక్కళ్ళు బోరు కారం పొట్లాలు చీరల్లో దాచుకొని పోతారు. ఒకవేళ ఎవడన్నా రజాకారు తారస్థ పడితే వాడి కారం కొట్టడం, రాళ్ళేసి కొట్టడం, అలాంటి నేర్చుకొని మేము బతికిను, ఎలాంటి కష్టాల్లో బతికిను నానా అని నాతో చెప్పుతూ ఉండేది. అవన్నీ నాకు మనసులో ఉన్నాయి. ఇంత పోరాటాలు చేసినారా వీళ్ళు బతకడానికని ఉండేది. నేను ఎంఏ అయిపోయిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి పోయి వీళ్ళు చేసిన పోరాటం మీద నేను రీసెర్చ్ చేయాలి అనుకున్నాను. నేను అసలు ఇది ఏంటది, ఎందుకు వచ్చింది, ఏమిటి అనేది అనుకోనా వెళ్ళిపోయినా. ఇంటర్వ్యూ బాగానే మాకు అదృష్టం ఏంటంటే అందరూ లెఫ్టిస్ట్ టీచర్స్. వాళ్ళందరూ అన్నారు నా టాపిక్ ఏమిటంటే తెలంగాణ పోరాటం అని చెప్పి అనగానే, నువ్వేంటి, మీ నానేంటి, మీ అమ్మేంటి, ఎక్కడా? కుగ్రామం, చిన్న గ్రామం. అయితే నువ్వు సూటబుల్ పర్సన్ అయ్యా, నీకు ఇస్తాను సీట్ అన్నారు. ఎట్లా జరిగిందని నీకు ఎట్లా తెలుసు అంటే మా అమ్మ చెప్పిందన్న. మా నాన్న జైలుకు పోయిండు అన్న. మా నాన్న జైలుకు పోయిండు, తెలంగాణ పోరాటంలో మా నాన్న జైలుకు పోయిండు. మా అమ్మ ఒక్కతే మా నాయనమ్మతో పాటు మమ్మల్ని పెంచుతూ ఉండేది. అట్లా అలాంటివన్నీ కూడా వాళ్ళ కథలన్నీ నాకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను కూడా లెఫ్టిస్ట్ బ్యాక్గ్రౌండ్లో పీడిఎస్యులో అక్కడ ఖమ్మంలో ప్రగతిశీల విద్యార్థి ఫ్రంట్ అని పెట్టుకోవడం జరిగింది. దానికి నేను ఖమ్మం కన్వీనర్ని. అలా నా లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్లో రావడం, ఈ నక్సల్ మూవ్మెంట్ రావడం, మా టీచర్ ఒక ఆయన గంగా ప్రసాద్ గారని హిస్టరీ ప్రొఫెసర్ ఉన్నాడు. ఆయన నన్ను నక్సలైట్లో బోకరా అని తిట్టిండు. నువ్వు అర్థం చేసుకో, ముందు కమ్యూనిజం ఏంటో తెలుసుకో, పో ఎంఏ చదువు, ఎంఏలో ఉస్మానియా యూనివర్సిటీలో లెఫ్టిజం మీద బుక్స్ ఉంటాయి, మార్క్స్ని చదువు, లెనిన్ చదువు, ఈ ఆర్మ్డ్ స్ట్రగుల్ను వదిలిపెట్టు, నువ్వు లైబ్రరీ అక్కడ పోయి చదువుకో, ఎంఏకి అప్లై చేయంటే ఎంఏకి అప్లై చేసినా సీట్ వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ టీచర్లన్న ఓ నువ్వు లెఫ్టిస్ట్ అయ్యా, నీ హిస్టరీ మేము చెప్పం ఇక్కడ, నువ్వు జేఎన్యూ పో అక్కడ రీసెర్చ్ చేసుకో అంటే నేను అక్కడ పోయాను. బ్రహ్మాండమైన ఎంకరేజ్మెంట్ జేఎన్యూలో telangana చదువుతానంటే. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి తెలవదు, వాళ్ళకి తెలుసు. వాళ్ళు చదవని వాళ్ళు లేరు, సుందరయ్య పుస్తకం తెలవని వాళ్ళు లేరు. మా టీచర్లు telanganaని వెతికి ఏంటిది, ఎందుకు వచ్చింది అంత ఉద్యమం అని చదువుతున్నాం, నీతో మేము అకాడమిక్ రీసెర్చ్ చేపిస్తున్నాం. సుందరయ్య పొలిటికల్గా రాస్తాడు, కమ్యూనిస్ట్ పార్టీ చేసింది అంటాడు, కానీ నువ్వు ప్రజల్లో ఎట్లొచ్చింది ఏంటని చేసేవాడు మాకు దొరికినో నీకు ఇచ్చేసిన సీటు పొమ్మని చెప్పేసి అనడం జరిగింది. నేను తర్వాత థీసిస్ రాసినప్పుడు నేను కొత్తగా ఎన్నో విషయాలు తీసుకొచ్చి ఇందులో ఒక చాప్టర్ చూడండి, దొరల గడిల గురించి ఒక చాప్టర్. ఆ గడిలు ముందు రాయలే నేను, telangana తిరుగుబాటు గురించి రాసి మా సూపర్వైజర్ చూపెడితే ఈ దొర దొర అని మాట్లాడతాను, ఆ దొర ఎవరో చెప్పలేదు ఏంటి నువ్వు అని అడిగితే అప్పుడు దొరల మీద ఒక చాప్టర్ రాసిన. ముందు రాయలే దొరల మీద ప్రత్యేకంగా రాయి ఒక చాప్టర్ అంటే అప్పుడు నేను ఒక చాప్టర్ రాసిన. ఇగో ముందే తర్వాత ఫస్ట్ ఏముందనమాట, చిల్లరోళ్ల తిరుగుబాట్లు దొర పెత్తనానికి వ్యతిరేకంగా. ఈ చిల్లరోళ్ళు అనేటువంటిది ఏంటి అంటే నేను కొత్తగా మాట మాట్లాడలే, ఇంగ్లీష్లో ట్రివియల్ కాస్ట్ అని పెట్టారు వాళ్ళు. ట్రివియల్ కాస్ట్, చిల్లర కులాలు అని చెప్పేసి చిల్లర కులాలే పోరాటం చేస్తున్నాయి అని చెప్పేసి పోలీస్ రికార్డు చెప్పి, ఎవరు వాళ్ళు? మంగలి, చాకలి, ఒడ్డెర, ఈ కులాల పేర్లు రాశారు వాళ్ళు. వీళ్ళు పోరాటం ప్రధానంగా వీళ్ళే పోరాటం చేస్తుంటే ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ కంటే ముందు వీళ్ళు పోరాటం చేశారు. తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ వచ్చింది. 42 నుండి బ్రహ్మాండమైన పోరాటాలు. కమ్యూనిస్ట్ పార్టీ 45 తర్వాత వచ్చింది. 45 తర్వాత మనకు కనపడుతుంది. 46లో ఆర్గనైజ్ అయింది. 47లో బ్రహ్మాండం ఇక రజాకారులకు వ్యతిరేకంగా ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. అదంతా కూడా నేను లొకేట్ చేసి చెప్పడం జరిగింది. ప్రజలు ఎలా మాట్లాడుతున్నారు, ప్రజలు దొరతనానికి వ్యతిరేకంగా మాట్లాడటం, దొర రాజ్యం, దొర రాజ్యం. మరి వీళ్ళు అడుగుతారు కొంతమంది, మరి దొర రాజ్యం పోవాలట, పోతే ఎట్లా, మనం ఎట్లా దొర లేకపోతే ఎట్లా? వాళ్ళకి అనేది ఎవడో ఒకడో ఊర్లో నడిపించేవాడు ఉండాలి కదా అని చెప్పేసి అనుకుంటుంటే వాళ్ళు అనుకుంటారు ఈ కమ్యూనిస్ట్ పార్టీ యొక్క భావజాలం వాళ్ళకి వచ్చిన తర్వాత అరే దొర రాజ్యం పోతే దాని బదులు మన రాజ్యం వస్తుంది, మన రాజ్యం, మన రాజ్యమా, మన రాజ్యం అంటే ఏంటి అని ఎవరు, మన భూమి ఎవడు తినాలా, ఎట్లా తినాలా, కూలి ఎంత ఇయ్యాలా, ఊళ్ళో తగాదులు ఎట్లా, ఏం పరిష్కారం అది మనం చేసుకుంటాం. ఇప్పుడు ఎవడు చేస్తాడు? దొర చేస్తాడు, దొరవాడు ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. అలా కాదు, గ్రామాల్లో మనం అందరం కూర్చుంటాం, పెద్ద మనుషులు, ఇలా చేయాలా అలా చేయాలా అనుకునేదే దొరల రాజ్యం అనుకోవటం. ఎంత నేను చేసుకొచ్చి మా సార్లకు చూపెడితే వాళ్ళందరూ ఇలా అనుకున్నారు. ప్రజల్లో చైతన్యం, ఇంత చైతన్యం telangana ప్రజలకు వచ్చిందే. వాళ్ళు ఏంటో ఇంకొక మాట కూడా వాడాను, ఏదైనా చేసేటప్పుడు అంటారు వాళ్ళు అన్యాయం అన్యాయం అనే మాట అంటారు. ఏం కావాలో అది దొర ఒకటి జీతాలు, ఒక పెళ్లికి పోవాలి, పిల్లాడికి పెళ్లి కుదిరింది, దొర అయ్యా దొర పిల్లాడి పెళ్లి రేపు రాడంటే, ఏయ్ రాకపోతే అట్రా అంటే పెళ్లి కంటే వీడి పని ముఖ్యం కదా, అది ప్రజలు అన్నారు. ఇది అన్యాయం. పెళ్లి హక్కు, ఏ రోజున పెళ్లి ముహూర్తం ఉంటుందో ఆ ముహూర్తం ప్రకారంగా దొర వాడికి సెలవు ఇయ్యాల, పోనీయాల. ఆ తర్వాత ఊళ్ళో కొత్త కోడలు వస్తే కొన్ని గ్రామాల్లో దొర కోడలకై చూసేవాడు, అది తప్పు. దొరలు చేసేటువంటి అరాచకాలు ఇవి, దాసీళ్ళు పెట్టుకోవటం, తర్వాత భూమి ఈడి భూమి వాడికి, వాడి భూమి వాడికి మార్చడం అన్యాయం అనేటువంటి మాట వచ్చింది. మీకు తెలుసా, రాజ్యాంగంలో ఒక మాట ఉంది, జస్టిస్ అనేటువంటి మాట ఉంది. వీళ్ళు ప్రజలు నిర్ణయించారు న్యాయం, జస్టిస్ అంటే ఏమిటి. telangana ప్రజల్లో ఇప్పుడు కూడా మాట్లాడతారు, ఓహో ఈడు ఇలా చేశాడా, అది అన్యాయం కాదే, ఇది కాదు న్యాయం. కాబట్టి ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ప్రకారంగా దొర చేసే అన్యాయాలు, దొరకంత భూమి, నాకు నలుగురు మగపిల్లలు, దొరకు ఒక్కడే, వాడికి వందల ఎకరాలా, నా కొడుకు కానీ ఒక్కొక్క కొడుకు 10 ఎకరాలు కూడా ఉండొద్దా, ఇది అన్యాయం. చూడండి వాళ్ళు ఎట్లా దొరలకు వ్యతిరేకంగా వాళ్ళ భావజాలం ఎలా ఉందో అదంతా నేను ఇందులో చూపెట్టాను. ప్రజల యొక్క మైండ్, ప్రజల చైతన్యం, ప్రజలకు ఒక చైతన్యం ఉంటుంది. బ్లైండ్గా రాండి, కర్ర తీసుకోండి, పొడవండి, కడవండి అంటే కరవట్లే. వాడు తప్పు చేసిండు, కమ్యూనిస్ట్ పార్టీ ఏమయ్యా వాడు తప్పు చేసిండా, ఎస్ తప్పు చేసిండు, మరి ఏం చేద్దాం వాడిని అని అడుగుదాం. అడిగితే మరి వాడు ఒప్పుకోడు కదా, వాడు గుతపర సంఘాలు పెట్టుకున్నా మీరు పెట్టుకున్నారు, మరి వాడు గుండాలను పెట్టిండుగా అని చెప్పేసి అంటే గుండాల పోరాటం చేయాలి. పోరాటం చేసినారు, దొర గుండాలను పంపిస్తే ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ, ఒక ఆమె అంటది, నాకు ముగ్గురు కొడుకులయ్యా, ఒక కొడుకును నేను ఇస్తా, వాడు మీతో కలిసిపోతాడు, పోరాటం చేస్తాడు చూడు. అట్లా పిల్లల్ని డెడికేట్ చేసి ఈ telangana గ్రామాల్ని లిబరేట్ చేసుకోవాలనేటువంటి ఆలోచన విధానం రావడం, ఇది కమ్యూనిస్ట్ పార్టీ పొలిటికల్ స్ట్రాటజీతో ఇంటిగ్రేట్ అవ్వడం. అదే కమ్యూనిస్ట్ పార్టీ గన్స్ ఇచ్చి పోరాటం చేయటం నేర్పకపోయినట్లయితే ఆర్మ్డ్ స్ట్రగుల్ అయ్యేది కాదు. ఒట్టిగా అక్కడక్కడ గ్రామాల్లో పోరాటాలు అయ్యి ఆ పోరాటాలు పోయాయి. సో అట్లా ఇది ఎదిగేటువంటి క్రమం, ఉద్యమం వచ్చేటువంటి క్రమం, సక్సెస్ అయ్యేటువంటి క్రమాన్ని నేను ఇందులో చూపెట్టడం జరిగింది. మా సార్లు అందరూ కొత్త విషయాలు చెప్పినవయ్యా, మాకు తెలవదు గ్రామాల్లో, అలాంటివన్నీ నీ రికార్డులో ఉన్నాయి. మొత్తం రికార్డులు కోట్ చేశాను నేను, ఎన్నో ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కోట్ చేసి నేను రాశాను. ఇది ప్రజల చరిత్ర, ప్రజల భావన, ప్రజలు ఎలా ఎందుకు తిరుగుబాటు చేశారు అనేది ఉంటుంది. telangana ప్రజలు ఎప్పుడు కూడా అన్యాయాన్ని సహించరు. మొన్న మూమెంట్ కూడా అంతే. telangana ఎదురు తిరిగేటువంటి తత్వం telangana ప్రజల్లోనే ఉంది, అది మొదటి నుంచి కూడా ఉంది. telangana ప్రజల యొక్క చరిత్ర మొట్టమొదలు నేను చూపెట్టాను ఈ పుస్తకంలో.